సంగం మండలం పెరుమల వద్ద జాతీయ రహదారిపై సీఐ వేమారెడ్డి వాహన తనిఖీలు నిర్వహించారు. వాహనాలను వరుసలో పెట్టించి రోడ్డు నియమ నిబంధనలపై వాహనదారులకు అవగాహన కల్పించారు. వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని సూచించారు. వాహనదారులు వాహనాలను అతివేగంగా నడపరాదని సూచించారు. ప్రతి వాహనదారుడు రోడ్డు నియమ నిబంధనలు పాటించి క్షేమంగా తమ గమ్యాలకు చేరాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ రాజేష్ ఉన్నారు.
ఈ మధ్య సంగం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ప్రమాదాలు ఎక్కువగా, రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయి. అందు గురించి అందుట్లో ఎక్కువగా కూడా ద్విచక్ర వాహనాలకు ఎక్కువ ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. అందు గురించి ప్రజలకి అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడంతో పాటు మరియు వాళ్ళకి ఎంతో కొంత జరిమానా విధించడం జరుగుతూ ఉంది. సంగం పోలీస్ స్టేషన్ లిమిట్స్ వచ్చి బుచ్చి టోల్ ప్లాజా దగ్గర నుంచి కోలగట్ల దగ్గర వరకు ఉన్నది. సో ఈ మధ్యలో కంపల్సరీగా ఏ టూ వీలర్ తోలే వ్యక్తి అయినా సరే కంపల్సరీగా హెల్మెట్ పెట్టుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేయడం అయింది. ఒకవేళ హెల్మెట్ పెట్టుకోకపోతే వాళ్ళ మీద చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని తెలియజేయడం. అదేవిధంగా కారుల్లో వెళ్ళేటటువంటి వ్యక్తులు కూడా సీటు బెల్ట్ పెట్టుకోమని చెప్తా ఉన్నాము. రోడ్డు బాగుంది కదా అని చెప్పి అతివేగంగా తోలవద్దు. అట్లా తోలేమన్నా పెద్ద ప్రమాదం జరిగి దురదృష్టవశాత్తు 7 ప్రాణాలు కోల్పోవడం జరిగింది. అందుకని అందరూ జాగ్రత్తగా డ్రైవ్ చేయమని చెప్పి రిక్వెస్ట్ చేస్తాం.